రామసుబ్బయ్య అలియాస్ చిరంజీవి. నేను పర్మనెంట్ ఎంప్లాయ్, మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. As a 24 years experience industry. మొన్నటి దినం పాండ్యం సిమెంట్స్లో జరిగిన కార్యక్రమాలపై ఒక పేపర్ స్టేట్మెంటు మరియు మీడియాలో వచ్చిన భాగంగా దానికి సంబంధించిన అంశంపై మేము ఈరోజు క్లారిటీగా మాట్లాడగలుగుతున్నాం. మొన్న మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా చూస్తే మీరు మాట్లాడినటువంటి మాటలు పచ్చి అబద్ధాలు కాకుండా చౌకబారు విమర్శలు మానుకోమని చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో మీరు ఏజ్ బోర్డు ఎంప్లాయీస్ కాదు. ఏజ్ బోర్డు గురించి, కార్మికుల గురించి మీరు మాట్లాడే కనీస అర్హత కోల్పోయినారు. ఈరోజు మేనేజ్మెంట్ వాళ్ళు మీకు ఏ అర్హత ఉంది? కాబట్టి మీరు ఇలాంటి చౌకబారు విమర్శలు మానుకొని మరి కార్మికులను ఎంతమంది విధుల్లో ఉన్నారు, ఎంతమంది నాన్ లోకల్ ఉన్నారు, బైఫర్కేషన్ చేసి ఓ సబ్జెక్ట్ పరంగా వస్తే నేను మీ దగ్గర రావడమా, మీరు నా దగ్గరకు వస్తే చర్చకు సిద్ధం అని చెప్తూ, మరి ఇంకా కార్మికులకు కొన్ని మీరు ఇప్పటి వరకు కూడా మీరు ఈ సబ్జెక్టులలో తీసుకుంటే ఒక పిఎఫ్ కట్టేయలేరు. ఎంత చేతగానితనంగా తయారు చేశారంటే కార్మికులను దుర్భిక్షం ఎదుర్కొనే విధంగా తీసుకొచ్చారు. మీరు చెప్పే సబ్జెక్ట్లో ఒకటి చెప్పాలంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. ఒకసారి చూడండి, మీరు ప్రెస్ మీట్లు పెట్టడం కాదు, మీరు ముఖాముఖి కూర్చొని మాట్లాడదామంటే అసలు ఏజ్ బోర్డు అంటే మీరు ఏజ్ బోర్డు ఎలా అవుతారు? ఒకసారి స్పష్టత ఒక క్లారిటీ ఇస్తే నేను ఏజ్ బోర్డు ఎంప్లాయీ, నేను మాట్లాడగలిగే కనీస అర్హత ఉంది, మీకు అర్హతలు కూడా లేవు. అవన్నీ తెలుసు.
నా పేరు A.మోజెస్, Employees యూనియన్ జనరల్ సెక్రెటరీ. మేనేజ్మెంట్కు యూనియన్కు డిస్కస్ జరిగితే లిఖితపూర్వకంగా మేము లెటర్లు మేనేజ్మెంట్కు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా చర్చల ద్వారా చర్చిస్తారు, లేదంటే లిఖితపూర్వకంగా వాళ్ళు కూడా ఈ రకంగా లెటర్ ఇస్తారు. ఈరోజు యూనియన్ లేదు అనే వాళ్ళకు సమాధానము మేనేజ్మెంటు ఇప్పుడు పనిచేస్తున్న హెచ్ఆర్ జనరల్ మేనేజర్ గారు లిఖితపూర్వకంగా the general secretary, house number మా ఇంటి పేరు, ఆర్డర్తో సహా రాఘవరెడ్డి గారు సంతకం చేసి సీలేసి, కంపెనీ సీలేసి లెటర్లు ఈ రకంగా మాకు ఇవ్వడం జరుగుతుంది.
రెడ్డి జిఎం అని
ఏ ఆధారాలు లేవని మాట్లాడే వాళ్లకు, యూనియన్ లేదని చెప్పే వాళ్లకు ఈ లెటర్ ద్వారానే సమాధానం ఇస్తున్నాము. అలాగే labour commissioner joint meeting conduct చేస్తే మేనేజ్మెంట్కు యూనియన్కు కండక్ట్ చేస్తుంది. అటువంటి జాయింట్ మీటింగ్లు దగ్గర దగ్గర 8-9 మీటింగులు హైదరాబాద్ ఏసీఎల్ కాడ జరగడం జరిగింది. ఆ ఆధారాలు కూడా మీకు ఇస్తాను. ఇతను లేబర్ కమిషనర్, హెచ్ఆర్ మేనేజరు.
ఇటు తిప్పను నువ్వు దగ్గరికి, ఇట్లా, ఇది ఇట్లా, అట్లా అట్లా.
నేను చెప్తాను.
Labour commissioner, HR manager, management తరఫున వచ్చిన అతను Wage board employees అందరు కలిసి హైదరాబాద్ ఏసీఎల్ కాడ జరిగిన మీటింగ్లలో పాల్గొనడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన డ్రాఫ్ట్లో హెచ్ఆర్ మేనేజర్గా పాణ్యం సిమెంట్స్ హెచ్ఆర్ మేనేజర్ సంతకం చేశాడు. యూనియన్ జనరల్ సెక్రటరీగా నేను సంతకం చేయడం జరిగింది. ఇంకా ఈ ప్రూఫ్ కావాలనో లేదో, యూనియన్ ఉందా లేదా అనే వాళ్లకు ఈ సమాధానం మీరే చెప్పండి, మీడియా మిత్రులుగా మీరే చెప్పండి. ఇక మీకు ఫ్యాక్టరీ గురించి విషయాలు చెప్పాలనుకుంటున్నాను, చెప్తాను. ప్రెస్ మీట్ ఇచ్చిన యాకోబుకు కంపెనీకి ఏం సంబంధం? కంపెనీ ఉద్యోగస్తులు ఆ రోజు ఉన్న ఆర్పి, మీకు చెప్పాను, ఆర్పి గారికి 609 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఇక్కడ 3 కిలోలు నడిచేటప్పటికి 609 మంది ఉన్నట్టుగా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్పి గారు ఈ 609 మందితో ఒక మీటింగ్ పెట్టి, అమ్మా కంపెనీ సమస్యలు పరిస్థితులు బాగలేవు, మేము మా అప్పులు వసూలు చేసుకోనికి వచ్చినాము, మీకు రావాల్సిన డ్యూస్ ఇప్పిస్తాము, మీ అందరికి కూడా ఉద్యోగ భద్రత కల్పిస్తాము అనే పద్ధతిలో ఆర్పి గారు చెప్పడం జరిగింది. ఈ ఆర్పి గారి మాటలు విని 609 మందిలో దగ్గర దగ్గర 250 నుంచి 260 మంది సంతకాలు చేసి రిజైన్ చేసి వారి త్యాగంతో సిఆర్పి పీరియడ్ స్టార్ట్ అయింది. మరి దీంట్లో ఆ రోజుటి ఎమ్మెల్యే మంత్రి గారి పాత్ర ఏముందో ఏమో మాకైతే తెలియడం లేదు. 260 మంది ఉద్యోగస్తులు రిజైన్ చేసినందుకోసమే ఈ సిఐఆర్పి పీరియడ్ స్టార్ట్ అయింది. దీంట్లో ఆయన ఏమి మన ఘనత వహించి ఏం సాధించాడో మాకు తెలియదు. ఇంకోటి 214 నుంచి 224 వరకు ఎమ్మెల్యేగా ఆయననే చేస్తున్నాడు. మళ్ళీ 218, 219లో ఎవరు పట్టించుకోవడం లేదని ఈ యాకోబు ఎందుకు స్టేట్మెంట్ ఇస్తున్నాడో మాకైతే తెలియడం లేదు. స్థానిక ఎమ్మెల్యేగా అతనే ఉన్నాడు. అతనికి స్థానిక సమస్యలు తెలియడం లేదా? కంపెనీ సమస్య పట్టడం లేదా? కంపెనీకి వచ్చి ఎలక్షన్లలో ఏమి వాగ్దానాలు ఇచ్చాడు? కార్మికులకు ఉద్యోగ భద్రత ఇస్తానన్నాడు, గ్రామస్తులకు అన్ని రకాలుగా ఆదుకుంటానని చెప్పినాడు. కానీ ఆయన పీరియడ్లోనే 300 మంది కార్మికులు వాళ్ళను ఇండ్లు ఖాళీ చేపించి వాళ్ళను పంపించి ఘనత ఆయనది కాదా? ఈయన కాటికి వచ్చినప్పుడు ఈయన ఏం చేసినారు? 33 మంది రెగ్యులర్ కార్మికులు ఉన్నారు.
ఇల్లు ఖాళీ
ఈ 33 మంది కార్మికులను ఆయన మళ్ళీ పర్మనెంట్ చేయలేడా? ఆయనకుండే హోదాను బట్టి ఎందుకు చేయలేకపోయినాడు?
వేజ్ బోర్డు పంపలేదా?
దాంట్లో ఇప్పుడు ఆడ ఉండే ఉద్యోగస్తులు అమ్ముడు పోయిన వేజ్ బోర్డుకు అమ్ముడు పోయిన ఉద్యోగస్తులు వాళ్ళు అమ్ముడు పోయి తాకట్టు పెట్టారు. ఈ తాకట్టు విషయంలో రాజారెడ్డి పాత్ర కూడా ఉంది. అది ఏమిటంటే మీకు లెటర్ ఇస్తాను చూడండి, అన్నీ మీకు ఆధారాలు ఇచ్చి చెప్తాను. NCLT court దగ్గర దగ్గర మొత్తము వీళ్ళు 600 మందిని రిజైన్ చేయించినారు. వీళ్ళు చేసిన ఘనత ఏమంటే అధికార దాహము, పార్టీ అధికార దాహంతో ఆయన గొప్ప పాత్ర, ఆయనకు వీళ్ళు అడ్డు, వీళ్ళందరూ కలిసి చేశారు. ఈ ఘనత సాధించినారు పాణ్యం సిమెంట్స్లో. మేము 33 మందిని మేము రిజైన్ చేయలేదు. నో వర్క్ నో పే కింద రిజైన్ చేయాలంటే మేము చేయలే. మేము అట్లే నిలబడినాము. నిలబడి ఎన్సీఎల్టీ కోర్టుకు పోతే దీంట్లో 33 మంది ఉన్నారు. ఆ 33 మందిలో వీళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ హైదరాబాద్కి తీసుకుపోయినది కూడా నేనే. అక్కడ ఎన్సీఎల్టీ కోర్టులో వేసినాక ఎన్సీఎల్టీ కోర్టులో మేము గెలవడం జరిగింది. మాకు దగ్గర దగ్గర 6 నెలల జీతము 80 లక్షలు ఇవ్వమని చెప్తే ఈ ఆర్డర్ కాపీని తొక్కి పెట్టినారు.
ఇది ప్రభుత్వ వైఫల్యం.
ఇదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కావచ్చు, వేజ్బోర్డు అమ్ముకునే ఈ నాయకులు కావచ్చు, ఈ ఆర్డర్ కాపీని తొక్కి పెట్టినారు. మేము కోర్టుకు పోయి శతవిధాల ప్రయత్నం చేసి ఈ ఆర్డర్ కాపీని తీసుకొని మేము హైకోర్టుకు అప్పీల్ చేసుకుంటే స్టే ఆర్డర్ తెచ్చుకుంటారు. అధికార దాహం వీళ్ళ చేతుల్లోనే ఉంది. మాకు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి, 5 ఏళ్ళ నుంచి ఆకలి పరిస్థితులు మాకున్నాయి. మేనేజ్మెంట్తో మాకు ఎన్నో సమస్యలు ఉంటాయి. మేము మాట్లాడుకుంటుంటాము. మేము ఉండే వైస్ ప్రెసిడెంట్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు, మా సమస్యలు మేము వాళ్ళకి చెప్పుకుంటాము, వాళ్ళు మాకు ఏం చెప్తారో మేము వింటుంటున్నాము. కాకపోతే మేనేజ్మెంట్కు వర్కర్లకు ఉండే మంచి సంబంధాన్ని కూడా చెడగొట్టనీకి వీళ్ళు మాట్లాడడానికి ఎవరు, వీళ్ళకి ఏం అర్హత ఉంది అసలు? మేము ఇంతవరకు మీడియా ముఖంగా కూడా రాలేదు. వీళ్ళ నుంచి ఎన్ని ప్రెజర్లు, పొలిటికల్ ప్రెజర్లు, ఏదైనా హక్కులు అడిగితే లేబర్ కమిషనర్ కాడికి పోయినా ఇది ఏం మాకు అన్యాయం జరుగుతుందని ప్రశ్నిస్తే మాకు డిపార్ట్మెంట్ పరంగా ఎన్ని జరిగినాయో ఏం కథనో ఇక్కడ లోకల్ గ్రామస్తులకు తెలుసు, మండలంలో అందరికీ తెలుసు, విలేకరులకు తెలుసు. క్రైమ్ బ్రాంచ్తో 3 సార్లు మమ్మల్ని ఎత్తియడం జరిగింది.
అది యాకపోతే.
ప్రశ్నించడం అంటే ఎవరిని ప్రశ్నించాలా, ఎవరిని అడగాల? అడిగితే పట్టుకొని పోతున్నారు. మమ్మల్ని ఎవరు ఆదుకునేది? కాబట్టి మా పరిస్థితులకు మేము కోర్టును ఆశ్రయించాము. లేబర్ కోర్టు ఒకటి, ఎన్సీఎల్టీ కోర్టు ఒకటి, హైకోర్టు ఒకటి. ప్రతి చోట మేము మా కష్టాలను మేము కోర్టు ద్వారానే విన్నవించుకుంటున్నాము. ఇప్పుడు ఏదో వీళ్ళు తెలిసిన వ్యక్తులుగా ఆడ యూనియన్ లేదు, మేనేజ్మెంటే గుర్తించినప్పుడు నువ్వెవరయ్యా, నీకేం సంబంధము, యూనియన్ గురించి మీకేం తెలుసు? ఒక బయటి కార్యకర్త ఉన్నప్పుడు బయటి కార్యకర్తగా ఉండు. నువ్వు రాజారెడ్డితో ఏదో లాలూచి పట్టి 520 మందిని ఎక్కించిండొచ్చు, అది పార్టీ సింబల్తో, అది నీ ఘనత. కాకపోతే మాకు ఆ ఘనత లేదు. ఆ రోజే 609 మంది కార్మికులు ఉన్నారు. 609 మందిలో నువ్వు ఎంతమందికి ఉద్యోగం కల్పించిన వాడా? ఈ 3 కిలోలు నడుస్తుంటాయి ఆ రోజు, ఈరోజు 1 కిలోనే నడుస్తుంది. 1 కిలోనికి 520 మంది చెప్తున్నావు. నువ్వు ఎక్కడ పెట్టావో చెప్పు 520 మందిని. ఈరోజు మేమేం చేసినాము, ఒక నోటీస్ ఇచ్చాము.
ధర్నా నోటీస్ ఇచ్చాము. ధర్నాకు స్ట్రైకుకు తేడా తెలదా నీకు? ధర్నా అంటే ఏముంది? కంపెనీ ఆపుతామా? మా నిరసన తెలుపుతాము. 5 ఏళ్ల నుంచి మేము పడిన బాధలు, మేము పడిన కష్టాలు అది మాకు తెలుసు. ఇవన్నీ తెలియకుండా అనవసరమైన స్టేట్మెంట్లు ఇచ్చి మమ్మల్ని ఇది చేయడం బాగుండదు. సరే, ఇంకా ఈయన రాజిరెడ్డి సారు మంచోడు, గ్రామానికి అన్ని మంచి పనులు చేస్తున్నాడు, అది ఇది అని చెప్పారు.
దేవుడు
23 కోట్ల మా సెటిల్మెంటులో నిజంగా నువ్వు ఉండే నీ హోదాను బట్టి నువ్వు మా 600 మంది కార్మికులకు న్యాయం చేయాలనుకుంటే కంపల్సరీ నువ్వు కనీసం అది ఇచ్చేతోనివి. అతనికి మాత్రము అప్పు వసూలు చేసుకోపోనికి వచ్చిన వానికి మాత్రము 100 కోట్లు ఇచ్చినావు. మాకు మాత్రము అందరినీ నాశనం చేసినావు 2 కోట్లతో. కేవలము నువ్వు ఉండే హోదాకు అందరినీ 2 కోట్లతో ముడిపెట్టి మమ్మల్ని ముడిపెట్టి పారేసినావు. మా జీవితాలను నాశనం చేసినావు. 300 కుటుంబాలను నువ్వు నాశనం చేసినావు. అసలు నువ్వు ఏం మంచి చేసినావు? అసలు మంచి చేసినారు మంచి చేసినారు అంటే ఎక్కడ మంచి చేసినావు నువ్వు? ఎవరికి మంచి చేసినావు చెప్పు. నువ్వు చెప్పాల్సింది నువ్వు కార్మికులకు చెప్పు, సిమెంట్ నగర్ ప్రజలకు చెప్పు. కేవలం నీ కార్యకర్తలు నిన్ను పొగిడేది కాదు. ఇప్పటికైనా నువ్వు నిజాలు గ్రహించు. నువ్వు ఏం చేసినావు ఏం కదా. రిటైర్డ్ అయిన వాళ్లకు గ్రాట్యుటీ రాదు, పిఎఫ్ రాదు.
కట్టే ఉన్నారు.
చనిపోయిన వాళ్ళు ఉండారు, వాళ్లకు గ్రాట్యుటీ రాదు. ఇంకా 4 కుటుంబాలు ఉన్నాయి. మీరు లీడర్లుగా మీరేం చేసినారో చెప్పండి ముందు. వాళ్ళు నష్టపోవాలా, మేము నష్టపోవాలా?
తిరుపతి
మా సమస్య ఏదన్నా ఉండి అడగనీకి వస్తే మమ్మల్ని చూస్తే రాజకీయంగా పలు రకాలుగా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
రాజకీయ.
మేము ఏ రకంగా మేము ఇది కావాలా? కంపెనీతో కూడా పోరాడి కంపెనీ గేట్ల వరకు కూడా రానియవు నువ్వు. నీ అధికార దాహం అటువంటిది ఉంది.
మీడియా కూడా
ఏమన్నా ఉంటే కొట్టనీకి వచ్చినారు, అది నీకు ఇది ఇట్లా అని మమ్మల్ని అనవసరంగా డిపార్ట్మెంట్ పట్టుకొని పోవడం జరిగింది. దీనికంటి కారకులు ఎవరనేది మీకు తెలియదా? ఈరోజు మీరు ఈ స్టేట్మెంట్ ఇచ్చి మమ్మల్ని ఈ ప్రెస్ మీట్ ఇవ్వడానికి మీరే కారకులు అయిపోయినారు. మేము ఇంతవరకు ఎవరి జోలికి పోలే, ఎవరిని విమర్శించలే. ఇప్పటికి కూడా మేము మా పనులు ఏదో మేము చేసుకొని పోతున్నాము. కానీ మీరు అనవసరంగా మా గురించి వీళ్ళకు యూనియన్ లేదు, వీళ్ళకు అది లేదు, నువ్వు బయట నీకేం తెలుస్తుందయ్యా? మేము ఈరోజు లెటర్ మూలకంగా మేము చూపిస్తున్నాము. మేనేజ్మెంట్కు మాకు ఏం కరస్పాండింగ్ జరిగినది అనేది మీరు తెలుసుకోండి. వేజ్ బోర్డుకు అమ్ముడు పోయిన తొత్తులు వేజ్ బోర్డు లేకుండా చేసి ఈరోజు మమ్మల్ని మాకు మీకు బిల్లు చేసి పెట్టినారు, మీరు తీసుకుపోండి అని చెప్పే మాటలు మీకు ఎట్లా వస్తున్నాయి మీకు? అది కూడా మీరు రిజైన్ చేసి సిగ్గు లేకుండా రిజైన్ చేసి వేజ్ బోర్డు జీతం కంటే తక్కువ జీతానికి పోయినారు. ఈరోజు మీరు మేనేజ్మెంట్ హోదాలో ఉండి ప్రెస్ మీట్లు ఇవ్వచ్చా?
మేనేజ్మెంట్ హోదాలో ఉన్నారు మీరు, మేనేజ్మెంట్ డిసిగ్నేషన్ తీసుకున్నారు, మీరు ప్రెస్ మీట్ ఇవ్వచ్చా? ప్రెస్ మీట్ ఇస్తే మీకు ఉద్యోగాలు పోతాయి. మరి మీరు రాజకీయంగా ఇస్తున్నారా? ఏ రకంగా ఇస్తున్నారు? మీ వెనక ఒకవేళ మేనేజ్మెంట్ ఉండి ఇప్పిస్తుందా చెప్పు. దీనికి మీరు సమాధానం చెప్పాలా మాకు? సరే, తర్వాత ఇంకోటి ఏం జరిగింది? కంపెనీకి బిడ్డర్స్ని పిలవనంపినారు. కేవలము ఈ సాగర్ రూప్కు నువ్వు 100 కోట్లకు ఇప్పించినావు అంటే అంతకుముందు ఎవరు బిడ్డర్లు రాలేదా? దాని మీద వాళ్ళది ఏమైందో ఏం కథనో చెప్పలేము. ఎందుకోసం అంటే అది మీకు వాళ్ళకు ఇంకా అవన్నీ చెప్పుకోకూడదు. కేవలం మీరు ఇప్పించాలనుకున్నారు, మీరే ఇప్పించినారు. ఇందులో మీ పాత్ర, రాజారెడ్డి సార్ పాత్ర 100కి 100% ఉంది. ఎందుకు లేదు? మా స్కీమ్ మొత్తం సెటిల్మెంట్ చేయాలని కానీ స్క్రాప్ అమ్మితే స్క్రాప్ డబ్బులతో సెటిల్ చేయొచ్చు. ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి? కార్మికుడు నష్టపోవాలా? వాళ్ళు వచ్చిన వాళ్ళకు మాత్రము కోట్లు కోట్లు వాళ్ళకి అప్పచెప్పొచ్చు. కార్మికుని కాటికి వచ్చే లోపల కార్మికునికి నువ్వు ఎంత అన్యాయం చేసినావు, ఏం కథ అనేది నీ మనసాక్షిని అడుగు, నీకే తెలుస్తుంది. మేము లెక్కలతో సహా ఇవ్వాలంటే ప్రతిదీ మేము ఇవ్వగలుగుతాము, ఇవ్వలేమనేది కాదు. ప్రతిదీ రికార్డెడ్గా ఉంది, ప్రతిదీ ఎవరెవరు ఏమేం చేసినారు అనేది కూడా ఉంది. ఇంకా అంత ఎందుకు మైన్స్ విషయాలలో కానీ కంపెనీ విషయాలలో కానీ పెట్రోలింగ్ వర్కర్లే చేసేటోళ్ళు. పిఎస్ వాసే పెట్రోలింగ్కి పోయినాడు. పెట్రోలింగ్ పోయినప్పుడు ఎవరు మీరు ఎవరు? నువ్వు ఉండవా? నువ్వు ఉండవా? నాయుడు ఆయన కొడుకు కూడా ఉండే కదా. పెట్రోలింగ్ పోయి మీరు మైనింగ్లలో ఎవరిని పట్టుకున్నారు? లారీలను పట్టుకుంటే ఎవరివి లారీలు అంటే పేర్లు చెప్తేనే భయపడి వచ్చేసినారు. దాంట్లో మెయిన్ పిఎస్ భాష లేడా? పిఎస్ భాష ఉన్నాడు కదా, మరి ఎందుకు ఆయనకు ఇది కావడం లేదు? ఈ రామతీర్థం అయితేనేమి, పలుకూరు అయితేనేమి, నందవరం అయితేనేమి దోపిడీకి గురి కాలేదా? కాబట్టి మేము మీడియా ముఖంగా మీకు అన్ని వివరాలు ఇవ్వనీకి మేము సిద్ధంగా ఉన్నాము. మా జీవితాలతో దయచేసి ఆటలు ఆడుకోవద్దు. 5 ఏళ్ళ నుంచి జీతాలు లేకుండా ఎన్నో బాధలతో ఉంటున్నాము. అనవసరంగా ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని గెలికి తన్నించుకోవడం అంటే ఇదే చూడు మీకు. మేము చెప్తున్నాము, మా బాధలలో మేము ఉన్నాము. మేము ఏ రూట్లలో పోతున్నామో ఏం కథనో మాకు రావాల్సినటివి ఈరోజు కోర్టు ద్వారా గెలుచుకున్నాము. ఇప్పుడు హైకోర్టు కూడా ఫైనల్ స్టేజ్లో ఉంది. మేము డబ్బు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నామో ఎట్లా పెట్టుకుంటున్నామో మా బాధలు మాకు తెలుసు. కానీ అనవసరంగా వేజ్ బోర్డు అమ్ముడు పోయిన తొత్తులు మీరు మా గురించి మాట్లాడకూడదు. అసలు మీరెవరు మీరు మాట్లాడనీకి? ఈ ఫ్యాక్టరీ పుట్టిన నుంచి పర్మనెంట్ ఎంప్లాయీస్గా ఉండే వాళ్ళను మీ హయాంలో మీ ఘనకార్యంతో వేజ్ బోర్డు లేకుండా చేసినారు. కనీసం 33 మందికి కూడా ఆయన వేజ్ బోర్డు ఎంప్లాయీని ఎక్కియలేని ఘనత ఆయనకు దక్కింది. 300 కుటుంబాలను బయటికి పంపించిన ఘనత కూడా ఆయనకే దక్కింది. అటువంటి వాళ్ళ మాట్లాడేది. దయచేసి సభాముఖంగా మరి ఒకసారి చెప్తున్నాము, దయచేసి కార్మికులకు ఏదన్నా న్యాయం చేస్తే చెయ్యండి, చేయలేని పక్షంలో చేతకాని వారుగా ఊరుకుండండి. అనవసరమైన స్టేట్మెంట్లు మాత్రం ఇవ్వద్దని ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని అందరినీ మీరు నిజాలు బయటి ప్రపంచానికి తెలియజేయాలని కోరుతున్నాను. దగ్గర 3 కోట్లు కడితే ఆ 3 కోట్లు కూడా పర్సెంటేజ్గా విభజించి 90 కోట్లు కడుతున్నారు. ఎంత అన్యాయం చేస్తున్నారంటే ఈ మేనేజ్మెంట్ ఎంత అన్యాయం చేస్తుంటే అంత అన్యాయం చేస్తుంది. ఎవరున్నారు దీని వెనుక?
ఇప్పటికే మేము ఒక్కొక్కరము 12 లక్షలు నష్టపోయి ఉన్నాము. ఇప్పుడు మాకు పిఎఫ్ నిదానంగా తెలుస్తుంది. దీనిపైన సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా ఉంది. మేము కోర్టుకు కూడా పోయాము. పిఎఫ్ విషయంలో కూడా మీకు నిజానిజాలు తెలుస్తాయి. పిఎఫ్ విషయంలో పెన్షన్లు రాక అల్లాడుతున్నారు, పెన్షన్లు రాపీ లేకుండా ఉన్నారు. ఇక్కడ ఉండే చెప్పుకునే వాళ్ళు లీడర్లు పిఎఫ్ లోపలికి పిలుచుకొని చెప్పుకోలేకపోతున్నారు. ఈరోజు ఆయన చెప్తున్నాడు 520 మంది ఆయనే జీఎం అయినట్టు మేనేజర్ల గురించి చెప్తాడు, వాళ్ళని గురించి ఆ క్యాడర్ని గురించి చెప్తున్నట్టు ఈయన పదవి ఏందో అర్థం కావడం లేదు. ఆయన గురించి కూడా ఇంకోటి కూడా చెప్తాను చూడండి. అతను కోఆపరేటివ్ స్టోర్లో ఎంప్లాయ్ యాకోబు. ఇది పచ్చి నిజము. అతనికి విఆర్ఎస్ ఇప్పించిన ఘనత కూడా మాదే. యూనియన్గా ఉన్నాము కాబట్టి విఆర్ఎస్ డబ్బులు నేనే ఇప్పించిన, మీరు అడిగి కనుక్కోండి, సంతకాలతో సహా ఉంది. ఇప్పుడు కూడా నేను చూపిస్తా. ఆ రోజు మేము బదిలీ కార్మికులకు, సివిల్ కార్మికులకు, cooperative society, cooperative store, permanent ఎంప్లాయీస్కు అందరికీ స్కీమ్ ఇప్పించిన ఘనత మాది. ఎవరిని లేకుండా మీ ఉద్యోగాలు మీకు ఇప్పిస్తామని మభ్యపెట్టి అందరినీ బయటికి పంపించి ఈరోజు మళ్ళీ 520 మంది కార్మికులు అంట. ఇప్పుడు వాళ్ళని ఎవరినైనా బయటికి పంపిస్తామని ఎవరన్నా చెప్పినారా? లాస్ట్ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంది? ఈ కుటుంబాలు నాశనం అవుతాయి ప్రత్యక్షంగా పరోక్షంగా, ఇంకా 500కు 1000 కుటుంబాలు బతుకుతున్నాయంటే ఎవరు ఉద్యోగస్తులు ఎవరు ఇది చేయాలండి? ఆ ఘనత మీకుంది. మీరు బయటికి పంపించి మీరు చేసి మళ్ళీ మీ తప్పిదాలను అసలు ఎట్లొస్తారు? అసలు ప్రెస్ మీట్ పెట్టడానికి ఎట్లొస్తారు? మీరు ఏం సాధించినారని ఇస్తారు? నిజాలు చూస్తే ఇంత భయంకరంగా ఉంటాయి. ఏదైనా మీకు రికార్డెడ్గా ఇస్తాను. ఇంకా నా కాడ ఇంత ఫైల్ ఉంది, ఆ ఫైలే మీకు అప్పచెప్పమంటే అప్పచెప్తా. కోర్టులోనే, ఎన్సిఎల్టీ కోర్టులోనే ఎన్సిఎల్టీ ఆర్పి గారు వీళ్ళు పర్మనెంట్ ఎంప్లాయీస్ అని గుర్తించి మాకు 6 నెలల జీతం.
వాటి గురించి చెప్పండి.
ఈ 33 మందిలో వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా సభ్యులే. వాళ్ళ పీరియడ్లోనే వాళ్ళు కూడా మళ్ళీ ఇప్పుడు స్టే ఇచ్చినాక వాళ్ళు కూడా కోర్టుకు వచ్చినారు, వాళ్ళకు కూడా డబ్బులు రావాలని.
వాళ్ళు కూడా కోర్టు పోయినారు 6 నెలల జీతం.
National law tribunal.
నా పేరు కేవీ సుబ్బారెడ్డి, మయూరి ట్రాన్స్పోర్టు ఓనర్ను. మాకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ద్వారా 5,50,00,000 వరకు దాదాపు రావాలా. ఈయన చేసిన దానికి బయట వేరే పార్టీలను కూడా 500-600 కోట్ల వరకు పార్టీలు మారిన వాళ్ళు రానియకుండా 100 కోట్లకు తీసుకొని మాకు లక్షకు 140 రూపాయల లెక్క ఇచ్చి మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ను, మా లారీ వాళ్ళని అందరినీ నాశనం చేసినాడు ఈయన రాజారెడ్డి. అందుకు మేమే బలై ఉన్నాం.